Hi friends, welcome back to S K sixteen agriculture channels. ఈరోజు అయితే మీరు చూస్తున్న వీడియో అయితే మన లోలుగు నుంచి శ్రీకాంత్ అన్నగారు అయితే ఈ ఆవులు పెట్టడం జరిగింది. చాలా పెద్ద సైజు ఆవులు అని చెప్పడం జరిగింది. ఇవి కూడా మినిమం ఏడు నుంచి పదకొండు లీటర్ల మధ్యన అయితే పాలు వస్తాయని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఈ ఐదు ఆవులు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ నెంబరు స్క్రీన్లో పెడతాను ఫ్రెండ్స్, మీరైతే కాల్ చేయండి. డౌట్స్ ఏమైనా ఉంటే ఏ ఆవు ఎన్ని పాలు వస్తుంది, ఎంత రేట్ అనేది అయితే అన్నయ్య అయితే మీకు చెప్పడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే స్క్రీన్ పై నెంబర్ పెడతాను, ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి జరిగింది ఫ్రెండ్స్. అన్నయ్య అయితే కొంచెం ట్రూ జెన్యువల్గా ఉంటారు, పర్ఫెక్ట్గా ఉంటారు, అందరిలా కాకుండా శ్రీకాంత్. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రెండు నెంబర్లు కూడా పెడతాను, ఒక నెంబర్ అవ్వకపోతే ఇంకో నెంబర్కి అయితే కాల్ చేయండి. మంచి మంచి ఆవులు అయితే ఫ్రెండ్స్. నేనైతే వీడియో షూట్ చేయడానికి అయితే వెళ్ళాను. ఆవులు అన్నీ ఫస్ట్ లాక్టేషన్, సెకండ్ లాక్టేషన్ ఉన్నాయి ఆవులు కూడా. ఇంకా ఒక ట్వంటీ డేస్ నుంచి వన్ మంత్ మధ్యన అయితే డెలివరీ అవుతాయి ఆవులు కూడా. చాలా సైజు ఏవి కూడా ఏడు ఎనిమిది తొమ్మిది పది లీటర్ల మధ్యన అయితే పాలు ఇచ్చే ఆవులు ఇవన్నీ కూడా. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కంపల్సరీ కాల్ చేయండి ఫ్రెండ్స్. హెచ్ఎఫ్ జెర్సీ జెర్సీ క్రాస్లు అయితే ఉన్నాయి అన్ని దగ్గర. ఇంకా మంచి మంచి ఆవులు అయితే ఉంటాయి. మీకు ఎవరైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే డైరీ డైరీ ఫార్మ్ పర్పస్ అయితే కంపల్సరీ అయితే శ్రీకాంత్ అన్నకి అయితే కాల్ చేయండి, మర్చిపోకద్దు. ఓకే ఫ్రెండ్స్, మంచి మంచి వీడియోస్ అయితే మీకైతే ముందుకు తీసుకురావడం ఫ్రెండ్స్. కంపల్సరీ నా వీడియో చూసిన అయితే కంపల్సరీ లైక్ అయితే చేయండి. కొత్తగా చూసిన వాళ్ళైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను లేట్గానే రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుంది. కొనే ముందు కూడా ముందు వెనక చూడండి, మనలో కొంచెం జెన్యువల్గా ఉంటారు, పర్వాలేదు, రీజనబుల్ ప్రైస్ అయిన ఆవులు. ఫస్ట్ లాక్టేషన్ సెకండ్ లాక్టేషన్ అయితే ఆవులు అయితే ఉన్నాయి ఇవి. ఎవరైనా డైరీ ఫామ్ పెట్టాలంటే వాళ్ళకైతే ఆవులు కూడా అన్నీ కొంచెం అరేంజ్ చేస్తారు. మంచి మంచి ఆవులు, హెవీ మిల్కింగ్ కెపాసిటీ ఆవులు. ఏమైనా ఫే ఫేక్ లేకుండా ట్రూగా ఉంటాడు మనోడు. ఏమైనా ఆవులు ఉన్నది ఉన్నట్లు చెప్తాడు, ఏ యానిమల్స్ కూడా. అందుకని మీకు నేనైతే పెడతాను, అలాంటి వీడియోస్ అయితే పెడతాను. నాకు తెలుసు అన్ని చాలా రోజులు బట్టి పరిచయం అయితే ఉంది. అప్లోడ్ చేయి తమ్ముడు అంటే సరే అన్నీ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కంపల్సరీ స్క్రీన్ పై ఆయన నెంబర్ పెడతాను, కాంటాక్ట్ నెంబర్కి అయితే కంపల్సరీ కాల్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay friends, thank you for watching. నా వీడియో మీకు నచ్చినట్లయితే కంపల్సరీ అయితే లైక్ చేయండి.